ఓం జై సాయిరాం అందరికీ. ఈరోజైతే మా విలేజ్ నుంచి అయితే కనుక మేము మా విలేజ్ పక్కనే దగ్గరలో ఉన్న ఒక సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే బై వాక్ వెళ్తున్నామండి, నేను మా అమ్మగారు. సో వాతావరణం కూడా ఈరోజు బాగుంది. ఎర్లీ మార్నింగ్ మేము సెవెన్ థర్టీకి అయితే బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు ఎయిట్ అలా అవుతుంది. సో చూద్దాం, దగ్గరలోకి బాబా టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. సో టెంపుల్ కూడా మీకు చూపిస్తాను నేను. లొకేషన్స్ కూడా చూడండి, వెనకాల ఎలా ఉందో బాగుంటుంది అనమాట. ఫ్రంట్లో చూస్తున్నారు కదా, దగ్గరలోనే ఉన్నాం మనం టెంపుల్. మొక్కజొన్న తోటలు మొత్తం నరికేస్తున్నారు, రోడ్ల మీద పాడేస్తున్నారు. ఇవన్నీ వరి పొలాలు, అటుపక్క పొగాకు తోటలు. ఇది నేరేడు చెట్టు. ఆ ఫ్రంట్లో పెట్రోల్ బంక్ కనిపిస్తుంది కదండి, ఆ పెట్రోల్ బంక్కి ఆపోజిట్లోనే అటుపక్కే ఉంటుంది అనమాట ఫ్రంట్లో టెంపుల్ అయితే. ఆ మామిడి చెట్టు చూడండి, కాయలు ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ఆ చెట్టు ఆకుల కలర్లోనే కలిసిపోయినాయి కాయలన్నీ, చిన్నగా ఉన్నాయి మొత్తం రౌండ్గా. ఆ మామిడికాయలు జాతి ఎవరికైనా తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, అటుపక్క అలా చూసుకుంటే మొత్తం అన్నీ కొండలే ఉంటాయండి. మొత్తం పోలవరం ఆ సైడ్ అనమాట. అటు కనిపిస్తుంది కదండి, అదే సాయిబాబా టెంపుల్ అనమాట. సో మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో గుడి లోపలికి వెళ్ళే ముందు ఎంట్రన్స్లో ఇలా వినాయకుడి విగ్రహం అండి. సో అటుపక్క వినాయకుడు, ఇటుపక్క చూసుకుంటే దత్తాత్రేయ స్వామి అండి. ఇక్కడ ఈయన ఇలా ఉంటారు. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం. వీళ్ళు కూడా మా ఊరు వాళ్ళే. ఆయన మురళయ్య గారు, ఈయన రాంబాబు గారు, బ్రదర్స్ ఇద్దరు. ఈరోజు అందరూ మా ఊరోళ్ళే ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా మా ఊరోళ్ళే. లోపలికి వచ్చిన తర్వాత లోపలైతే ఇలా చుట్టూ మనం ప్రదక్షిణలు చేసుకోవచ్చండి, ఆ అవకాశం కూడా ఉంది ఇక్కడ. సో అక్కడ చూడొచ్చు మీరు. ఈరోజు ఇక్కడ అందరూ మా ఊరోళ్ళే ఉన్నారు. మా నాన్న, మా అమ్మ.
అపరాధ సహస్రాన్ని అయ్యంద్రం అహంద్రసం సమయ దాసోహం విధివాం ప్రాణప్రాణ అవసరం ప్రమిత్ర భూత ప్రేత పిశాచ బద్ధ ధర్మనాథ రక్ష సమకృవామి సహస్రామి తత్పురుష అపరాధి అసరాది స్వపరాధి ఉపద్రవాది ఉపద్రవాది సర్వే అనంతం మమశంతు మం ప్రశాంతు మం ప్రశాంతు మం ప్రశాంతు. త్రీ
దేవతార్పణమస్తు. సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. సర్వం శ్రీ మహాగణాదేవతార్పణమస్తు. పరమాదేవి శతమూలా శతం.
ఈరోజు గుడి దగ్గర మొత్తం మా ఊరోళ్ళే ఉన్నారండి మొత్తం. అంటే ఈరోజు మా ఊరోళ్ళు ఇక్కడ స్వామివారిది ఈరోజు గురువారం కదండి, ఇక్కడ భోజనాలు పెట్టేస్తున్నారు అనమాట. అమ్మ వాళ్ళు అక్కడేమో కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ ఫ్రంట్లో కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ అన్ని భోజనాలు వండుతారు. మధ్యాహ్నం ఇక్కడ అన్నదానం జరుగుతుంది, అన్నప్రసాదం. ఇక్కడ స్వామివారికి విభూది ఇక్కడే తయారవుతుందండి. సో టెంపుల్ దగ్గర అయితే దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు మేము ఇంటికి అయితే స్టార్ట్ అవుతున్నాం. చూసారు కదా మా చిట్యాల సాయిబాబా టెంపుల్ ఎలా ఉందో, బాగుంది కదా. సో కింద అందరూ కూడా ఓం జై సాయిరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. జై శ్రీరామ్.